Bigg Boss ఏడో సీజన్ విజేతగా నిలిచిన పల్లవి ప్రశాంత్ని పోలీసులు అరెస్ట్ చేయడం, ఆ తర్వాత జైలుకి పంపించడం దేశవ్యాప్తంగా సెన్సేషన్ అయింది. ఈ నేపథ్యంలో అతడికి మద్దతుగా చాలా మంది ముందుకు వచ్చారు. అదే సమయంలో కొందరు హైకోర్టుకి చెందిన లాయర్లు సైతం ప్రశాంత్ తరపున వాదించేందుకు స్వయంగా ముందుకు వచ్చిన విషయం తెలిసిందే. జైలు పాలైన పల్లవి ప్రశాంత్కి బెయిల్ కోరుతూ జరిగిన విచారణలో నాంపల్లి కోర్టు అతడికి బెయిల్ మంజూరు చేసింది. అయితే పల్లవి ప్రశాంత్ని పోలీసులు అరెస్ట్ చేసినప్పటి నుంచి ఒకే ఒక్క బిగ్ బాస్ కంటెస్టెంట్ స్వయంగా రంగంలోకి దిగాడు. ఆయనే పాట బిడ్డగా ఫేమస్ అయిన భోలే షావలి. ఎప్పుడైతే రైతు బిడ్డ మీద పోలీసులు కేసు నమోదు చేశారో అప్పటి నుంచి భోలే షావలి బయటకు వచ్చాడు. అతడు అరెస్ట్ కాకుండా తీవ్రస్థాయిలో ప్రయత్నాలు జరిపాడు. కానీ ఫలితం లేకుండానే పోయింది. పల్లవి ప్రశాంత్ని జైలుకు తరలించిన తర్వాత భోలే షావలి మీడియా ముందుకు వచ్చాడు. అతడు ఇచ్చిన పిలుపు మేరకే లాయర్లు వచ్చి ఈ కేసును స్వచ్ఛందంగా వాదించారు. అలా ఎన్నో కష్ట నష్టాల్ని అనుభవించిన తర్వాత లాయర్ల సహాయంతో పల్లవి ప్రశాంత్కి భోలే షావలి బెయిల్ తెప్పించాడు. దీంతో రైతు బిడ్డ అభిమానులు భోలే షావలిపై ప్రశంసలు కురిపిస్తున్నారు. వాస్తవానికి ప్రశాంత్ జైలుకు వెళ్లిన తర్వాత భోలే షావలి డీసీపీతో చర్చలు జరిపారు. అయినా ఉపయోగం లేకపోవడంతో prajavani ద్వారా telangana cm రేవంత్ రెడ్డి దృష్టికి ఈ విషయాన్ని తీసుకువెళ్లాలి అని కూడా భోలే షావలి డిసైడ్ అయ్యాట. ఇందులో భాగంగానే ప్రజావాణిలో దీనిపై దరఖాస్తు ఇచ్చినట్టు తెలిసిందే. మొత్తానికి అతడి కృషి ఫలితంగా ప్రశాంత్ రిలీజ్ అవుతున్నాడు.